Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఓం నమో భగవతే శ్రీరామకృష్ణాయ. మనం శ్రీరామకృష్ణ సహస్రనామాల గురించి మాట్లాడుకుంటున్నాం. శ్రీ గురుదేవుల సహస్రనామాల్లో కొంచెం విచిత్రంగా కనిపించే నామాలు కూడా కొన్ని ఉన్నాయి. అందులో ఒకటి ఓం వేదపాఠ విహీనాయ నమః అని ఒక నామం ఉంది. వేదపాఠములు చదువని వానికి నమస్కారము. ఇదేమిటి? వేదపాఠాలు చదివిన వానికి నమస్కారం అంటే అర్థవంతంగా ఉంటుంది, కానీ వేదపాఠం చదవని వానికి నమస్కారం ఏమిటి? ఇది ఎట్లా సాధ్యము అంటే దీని వెనుక ఒక అంతరార్థం ఉంది. శ్రీరామకృష్ణులు అందరూ సంప్రదాయ వేద పండితులలాగా శాస్త్రీయంగా వేదాలను ఆమ్నాయం చేయలేదు. కానీ వేదాలలో వివరించబడిన కర్మకాండ, జ్ఞానకాండ ఏ మార్గం వైపు మనల్ని నడిపిస్తాయో ఆ మార్గాన్ని సునాయాసంగా తన సత్యనిష్టతో, సరళతతో చేరుకున్న మహానుభావుడు. వేద హృదయాన్ని, వేద సారాన్ని అవగతం చేసుకొని దాన్ని అనుభవించి లోకానికి పంచిన మహనీయుడు ఆయన. ఈ నామం యొక్క వైభవం మనకు బాగా అర్థం కావాలంటే ఆ పక్కనే ఉన్న మరొక నామాన్ని కూడా చదవాలి. ఓం పరమవేద తత్వవిదే నమః. పరమవేద తత్వాన్ని తెలిసిన వానికి నమస్కారము. ఉత్కృష్టమైన వేదతత్వం ఏదైతే ఉందో అది అచింత్యము, అఖండము అయిన సత్యవస్తువు. అది పరావిద్య. ఉపనిషత్తు వేదాధ్యయనాన్ని కూడా అపరావిద్యగానే పేర్కొంది. కేవలము బ్రహ్మానంద ప్రాప్తి కోసము చేసేటువంటి సాధన మాత్రమే పరావిద్య, బ్రహ్మ విద్య మాత్రమే పరావిద్య అని ఉపనిషత్తు స్పష్టం చేసింది. కనుక ఆయన చిన్నతనంలోనే పరావిద్య మాత్రమే నేను పొందుతాను, ఈ బియ్యము అరటిపండ్లు మూటగట్టుకునే విద్య నాకు అక్కర్లేదు అని అపరావిద్యలన్నిటినీ వేదపాఠములతో సహా అన్నిటినీ వర్జించి పరమవేద తత్వాన్ని తెలుసుకున్నటువంటి మహనీయుడు కనుక పరమవేద తత్వ విదే నమః అనేటువంటి నామంతో కూడా శ్రీరామకృష్ణులు కీర్తించబడ్డారు. వేదపాఠ విహీనాయ నమః, పరమవేద తత్వ విదే నమః. వేదపాఠ విహీనుడైనప్పటికీ పరమము ఉత్కృష్టమైనటువంటి వేదతత్వాన్ని తెలిసిన శ్రీరామకృష్ణులకు మనసా శిరసా నమస్కరిస్తున్నాను అని ఈ నామాల్ని భావన చేస్తూ శ్రీరామకృష్ణ చరణ కమలాలకి మనల్ని మనం సమర్పణ చేసుకుందాం. జయ శ్రీరామకృష్ణ.